తిరుమల యాత్ర రామ్ నేర్చుకున్న పాఠం. ముఖ్య గమనిక: ఈ కథలోని సమాచారం సూచన కోసం మాత్రమే. తిరుమల దర్శన టోకెన్ల జారీకి సంబంధించిన తాజా మరియు ఖచ్చితమైన వివరాల కోసం దయచేసి తిరుమల తిరుపతి దేవస్థానం TTD అధికారిక వెబ్సైట్ను తనిఖీ చేయండి. రామ్ మరియు అతని తండ్రి హరి తిరుపతికి చేరుకున్నారు. రామ్ కళ్లలో శ్రీవారిని దర్శించుకోవాలనే ఆశ మెరుస్తోంది. నాన్నా, మన దగ్గర దర్శనం టిక్కెట్లు లేవు కదా, మనం స్వామిని ఎలా చూస్తాము అని ఆతృతగా అడిగాడు రామ్. హరి నవ్వి, కంగారు పడకు రామ్, మనం ముందుగా బుక్ చేసుకోకపోయినా ఇక్కడ ఉచితంగా స్లాటెడ్ సర్వదర్శనం SSD టోకెన్లు తీసుకోవచ్చు. దీనివల్ల మనం గంటల తరబడి క్యూలో నిలబడాల్సిన అవసరం ఉండదు అని చెప్పారు. అవునా నాన్నా, ఆ టోకెన్లు ఎక్కడ ఇస్తారు అని రామ్ ఆశ్చర్యంగా అడిగాడు. తిరుపతిలో మూడు ముఖ్యమైన చోట్ల ఇస్తారు. ఒకటి RTC bus stand దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండోది రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, మూడోది అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్ అని హరి వివరించారు. ఈ టోకెన్లు ఎప్పుడిస్తారు నాన్నా? రోజుకి ఎన్నిస్తారు అని రామ్ కుతూహలంగా అడిగాడు. సాధారణంగా మరుసటి రోజు దర్శనం కోసం ప్రతిరోజూ సాయంత్రం 4 లేదా 5 గంటల నుండి టోకెన్లు ఇవ్వడం ప్రారంభిస్తారు. ఆ రోజు కోటా పూర్తయ్యే వరకు ఇస్తూనే ఉంటారు అని హరి చెప్పారు. మొత్తం ఎన్ని టోకెన్లు ఉంటాయి నాన్నా అని రామ్ అడిగాడు. శ్రీనివాసం కాంప్లెక్స్లో 8,000, విష్ణు నివాసంలో 7,000 మరియు భూదేవి కాంప్లెక్స్లో 5,000 టోకెన్లు ఇస్తారు. అంటే దాదాపు 20,000 మంది భక్తులు ప్రతిరోజూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు అని హరి లెక్క చెప్పారు. వారు రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణునివాసం కౌంటర్ వద్దకు చేరుకున్నారు. అక్కడ భక్తులు క్రమశిక్షణతో క్యూలో నిలబడి ఉన్నారు. చూడు రామ్, మనం మన ఆధార్ కార్డు చూపిస్తే మనకు దర్శనం సమయం కేటాయించిన టోకెనిస్తారు అని హరి చూపించారు. క్యూలో నిలబడి ఉండగా రామ్ అక్కడ ఉన్న డిజిటల్ బోర్డును చూశాడు. దానిపై ఇంకా అందుబాటులో ఉన్న టోకెన్ల సంఖ్య మరియు కేటాయించబడుతున్న దర్శన సమయం కనిపిస్తున్నాయి. అది చూసి రామ్కు కాస్త ధైర్యం వచ్చింది. వారి వంతు రాగానే హరి కౌంటర్లోని సిబ్బందికి తమ ఆధార్ కార్డులు ఇచ్చారు. ఆ సిబ్బంది వారిద్దరి ఫోటోలు తీసుకుని వేలిముద్రలను కూడా నమోదు చేసుకున్నారు. రామ్ ఆ ప్రక్రియను ఎంతో ఆసక్తిగా గమనించాడు. వారికి మరుసటి రోజు ఉదయం 10 గంటలకు దర్శన సమయం కేటాయించిన టోకెన్లు వచ్చాయి. ఆ టోకెన్ మీద వారి ఫోటోలు, బార్కోడ్ మరియు వారు రిపోర్ట్ చేయాల్సిన సమయం, ప్రదేశం స్పష్టంగా ముద్రించి ఉన్నాయి. రామ్ ఆ టోకెన్ను సంతోషంగా చేతిలోకి తీసుకున్నాడు. టోకెన్లు వచ్చాక హరి.
ఇప్పుడు మనకు రేపటి దర్శనం ఖరారైంది. ఇంతలో నీకో విషయం తెలుసా? నడక మార్గంలో కొండపైకి వెళ్లేవారికి కూడా ప్రత్యేకంగా టోకెన్లు ఇస్తారు అన్నారు. అవునా? అలిపిరి నడక మార్గంలో వెళ్లేవారికి ఎక్కడ ఇస్తారు అని రామ్ అడిగాడు. వారికి అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్లోనే టోకెన్లు ఇస్తారు. ఆ మార్గంలో వెళ్లేవారికోసం ప్రతిరోజూ 10,000 టోకెన్లు అందుబాటులో ఉంటాయి. అయితే టోకెన్ తీసుకున్న భక్తులు మార్గమధ్యంలో గాలిగోపురం దగ్గర తప్పనిసరిగా స్కాన్ చేయించుకోవాలి అని హరి వివరించారు. మరి శ్రీవారిమెట్టు అనే ఇంకో దారి కూడా ఉంది కదా అని రామ్ గుర్తు చేసుకున్నాడు. నిజమే, ఆ పురాతన మార్గంలో వెళ్లేవారికి కూడా అలిపిరి బస్టాండ్ దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్లోనే సాయంత్రం 4 లేదా 5 గంటల నుండి టోకెన్లు ఇస్తారు. వారు 1200 మెట్టు దగ్గర తమ టోకెన్ను స్కాన్ చేయించుకోవాలి అని హరి వివరించారు. ఇన్ని వివరాలు తెలుసుకున్న రామ్కు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ముందుగా టిక్కెట్లు బుక్ చేసుకోకపోయినా స్వామివారిని దర్శించుకోవడానికి ఇన్ని మార్గాలు ఉన్నాయన్నమాట. TTD వారు ఎంత చక్కటి ఏర్పాట్లు చేశారో నాన్నా అని మెచ్చుకున్నాడు. మరుసటి రోజు వారు బస్సులో తిరుమల కొండపైకి ప్రయాణమయ్యారు. దారి పొడవునా ఉన్న పచ్చని చెట్లు, మలుపులు తిరిగే ఘాట్ రోడ్డు రామ్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. గాలిలో ఒక దివ్యమైన అనుభూతిని పొందాడు. తమకు కేటాయించిన సమయానికి వారు తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 వద్దకు చేరుకున్నారు. అక్కడి సిబ్బందికి తమ టోకెన్లు చూపించి లోపలికి ప్రవేశించారు. టోకెన్ ఉండటం వల్ల వారు నేరుగా కంపార్ట్మెంట్లలోకి వెళ్లారు. అక్కడ ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరం రాలేదు. అంతా చాలా క్రమపద్ధతిలో ప్రశాంతంగా జరిగిపోతోంది. చివరకు వారు ప్రధాన ఆలయంలోకి ప్రవేశించారు. బంగారు పూతతో మెరిసిపోతున్న ఆనంద నిలయ విమానాన్ని చూసి రామ్ భక్తితో చేతులు జోడించాడు. ఆలయంలోని గంటల శబ్దం, గోవింద నామస్మరణ అతని మనసును పులకింపజేశాయి. గర్భగుడిలో శ్రీ వేంకటేశ్వరస్వామిని చూసినప్పుడు రామ్ కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి తన్మయత్వం చెందాడు. ధన్యవాదాలు నాన్నా, సరైన సమాచారం చెప్పి నా యాత్రను సులభం మరియు మధురంగా మార్చావు అని రామ్ తండ్రితో అన్నాడు.